ఈరోజు సూపర్ యమ్మీగా cauliflower potato curry ఎలా చేయాలో చూసేద్దాం రండి. చపాతీల్లో కానీ పూరీల్లో కానీ చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్లోకి నాలుగు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి ఈ రెండింటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో నాలుగు టొమాటోలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి cauliflower ముక్కలు, potato ముక్కలు వేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్లోనే మగ్గించుకోవాలి. వీటిలోకి మీకు నచ్చితే కొన్ని ఫ్రోజన్ బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుని కరివేపాకు, మిక్సీ పట్టి ఉంచుకున్న ఆనియన్ చిల్లీ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకుని టొమాటో పేస్ట్ కూడా యాడ్ చేసి ఆయిల్ పైకి తేలేదాకా మగ్గించుకున్నాక ఇందులోకే సాల్ట్, పసుపు, ధనియా పౌడర్, చిల్లీ పౌడర్ చిల్లీ పౌడర్ని కొంచెం చూసి వేసుకోండి, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా. తర్వాత గరం మసాలా కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని వన్ గ్లాస్ వాటర్ పోసి కర్రీని ఇలా బాగా దగ్గర పడి తెరులుతున్నప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న cauliflower పొటాటోస్ కూడా వేసి కర్రీ దగ్గర పడేదాకా ఉడికించుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి దింపేసుకుంటే cauliflower potato curry రెడీ అయిపోతుంది. సబ్స్క్రైబ్.